మనకి అతి సమీపంలో ఉన్న కర్మను, మన చేతిలో ఉన్న బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడం వల్ల మనం బలిష్ఠులం అవుతాం. అలా క్రమక్రమంగా మన శక్తిని వృద్ధి చేసుకుంటే ఏదో ఒక నాటికి సంఘంలోనూ జీవితంలోనూ అత్యధిక మహత్తరమైన గౌరవప్రదమైన విధులను నిర్వహించవలసిన పరిస్థితుల్లో ఉంటామేమో అంటారు శ్రీ స్వామి వివేకానంద. అంటే మన చేతిలో ఉన్నటువంటి పనిని, మనకి అతి సమీపంలో ఉన్న కర్మను బాగా చేయడం వల్ల చాలా మంది ఉన్న చేతిలో ఉన్న కస్టమర్ని కాకుండా కొత్త కస్టమర్ని అనుకుంటారు. చేతిలో ఉన్న జాబ్ సరిగ్గా చేయకుండా కొత్త జాబ్ రావాలి, వాళ్ళకి ఎలా వచ్చింది, వాళ్ళు ముందుకు పోయారు అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ కర్మయోగం అంటే మనకి ప్రస్తుతం ఉన్న బాధ్యత, మన ఫ్యామిలీ కూడా ఒక బాధ్యత అండి. అలా మన ఉద్యోగం కూడా ఒక బాధ్యత, మన కస్టమర్కి ఎవరైనా సర్వీస్ చేయాలంటే మన బాధ్యత, మన చేతిలో ఉన్న పని అది మనకి నిజమైనటువంటి కర్మయోగం అన్నమాట. మన ముందున్న కస్టమరే మనకు దేవుడు. ఈ పనిని కనుక మనం ఫోకస్ చేయడం నేర్చుకుంటే ఆల్ డాట్స్ గెట్స్ కనెక్టెడ్. మీరు మహానుభావుల జీవితాలు చూస్తే వాళ్ళ చిన్న పనుల నుంచి పెద్దగా ఎలా అయ్యారంటే ఏ పని దొరికితే ఆ పని మీద పూర్తి ఫోకస్ పెట్టారు. All dots gets connected. ఇది బాగా చేస్తే కదా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేది. సో స్వామి వివేకానంద చెప్పినటువంటి మాట మనం గుర్తుంచుకుంటే every day we can focus and every day we can excel and this takes us to the great levels in the future.